దీని ప్రత్యేకత ఏంటంటే అండి, ఈ బుల్స్ యొక్క ప్రత్యేకత వీటి pedigree, mother pedigree high pedigree మూలాన్ని వీటికి పుట్టే దూడలు కూడా చాలా చాలా మంచి బెటర్గా వస్తాయండి. సో వాటి ఒకవేళ ఫిమేల్ అయితే హై పెడిగ్రీ ఉంటుంది. I mean మామూలు ఒక రైతు ఒక గేదెని పెంచితే ఒక 4 లీటర్ల పాలు ఈరోజు ఇస్తే, అదే దీని సెమన్ ద్వారా పుట్టింది దానికంటే డబుల్, అంటే ఒక 4 లీటర్లు ఇచ్చే గేదె నుంచి మనం ఒక 8 లీటర్లు ఇచ్చే గేదెని తయారు చేసుకోగలిగితే అండి రైతుకి ఇన్కమ్ డబుల్ అయిపోతుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రోత్సాహంగా అనిపించి వాళ్ళ కంపల్సరీ పాల దిగుబడి పెరగడంతో వాళ్ళు కంపల్సరీ దీని మీద ఉత్సాహం చూపుతారు గేదెల పెంపకం మీద. దాని ద్వారా ఆదాయం వస్తుంది కదా, అందుకని. సో అదే మేల్ పుట్టిందనుకోండి, పోతు పుట్టిందనుకోండి, హై పెడిగ్రీ నుంచి పోతు పుడితే దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు మనం సెమన్ కలెక్టింగ్కి యూస్ చేసుకోవచ్చు కదా. సో దాని ద్వారా వాళ్ళు దీని ఇన్కమ్ కూడా, అంటే ఒక బుల్ ఇన్కమ్ కూడా వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. మామూలుగా నార్మల్ పోతు అయితే అండి అంత దాన్ని పెద్దగా కేర్ చేయరు ఎవరు. అదే ఇప్పుడు మనం ఈ ముర్రా దున్నల ద్వారా ఎక్కువ ఆదాయం మనం.